త్రిత్వం అనే పదం లేఖనాల్లోనే లేదు కదా, ఎందుకు చెప్తున్నారు? అబ్సల్యూట్లీ లేఖనాల్లో లేదు. మీరు త్రిత్వం అని అన్న పదం మీకు ఇష్టం లేకపోతే పక్కన పెట్టండి, నో ప్రాబ్లం. కానీ కాన్సెప్ట్ ఉంది. థియాలజీ అన్న పదం కూడా బైబిల్లో లేదు. అంత మాత్రం థియాలజీ చదవమా? చదువుతాం. ఇది దేవుని యొక్క ఉనికిని గురించి మనము మనుష్యులం ఆయన్ని అర్థం చేసుకోవటం కోసం ఇచ్చుకున్నటువంటి ఒక పదం. ఆ పదం మీకు నచ్చకపోతే బహుళత్వం నచ్చిందా పెట్టుకోండి, ఏ పదమైనా సరే కాన్సెప్ట్ మాత్రం ఇదే. ఈ సిద్ధాంతం అన్యుల ఆచారాల నుంచి పుట్టింది అని కొందరు అనుకుంటారు. ఉదాహరణకు హైందవ ఆచారంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు కదా, ఆ విధంగా అని అనుకుంటారు. నో, అలా కాదు. అందులో సమానత లేదు. అందులో సృష్టికర్త నేనంటే నేను అన్న పోటీ ఉంది. అందులో అందరికీ కల్పముల ద్వారా కల్పాలలో పుట్టి మళ్ళీ లయమవుతూ ఉంటారు. ఇది అలా కాదు. This concept is completely different. There is no other world view that proposes something like this. ఇంకా ఏ ప్రపంచ దృక్పథంలో కూడా ఇటువంటి ఆలోచన లేదు. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చింది కాదు, బైబిల్ గ్రంథం చెప్పేది మాత్రమే. సంఘ పితరులు ఈ సిద్ధాంతాన్ని నమ్మలేదు అని కొందరు అనుకుంటారు. No, absolutely wrong. ఎందుకు అనంటే మీ స్క్రీన్స్ మీద కనిపిస్తున్నటువంటి పేర్లు చూడండి. పర్పెటూవా, ఐరేనియస్, టర్టూలియన్, ఓరెగన్, ఆగస్టిన్, ప్రతి ఒక్కరూ కూడా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, నమ్మారు. జాన్, యోహాను యొక్క సహచరుడు, శిష్యుడు పాలికార్ప్ అనే ఆయన ఈ సిద్ధాంతాన్ని నమ్మాడు, ప్రకటించాడు. సో సంఘ పితరులు, సంఘ పితరు మొదటి శతాబ్దపు సంఘ పితరులు Justin the Martyr, he believed in the plurality of God. So ఇది సంఘంలో ఎవరూ లేకపోయి ఎవ కొత్తగా వచ్చి తీసుకొచ్చింది అని పొరపాటున అనుకుంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు ఇది నాలుగో శతాబ్దంలో వచ్చింది, ఐదో శ no, absolutely not. Right from the beginning ఇది అపోస్తలుల బోధ యొక్క ప్రధానమైన ఫౌండేషన్. సో ఆ ఒకవేళ అలాంటి అపోహ ఏదైనా ఉంటే గెట్ రిడ్ ఆఫ్ it. కొంతమంది ఇలా అంటూ ఉంటారు, తండ్రి అయిన దేవుడే లేకపోతే యేసుక్రీస్తే నీకును నాకును దేవుడైన తండ్రి అయిన దేవుడిని ప్రార్థించు అని చెప్పాడు కదా, మరి యేసు ప్రభువుకే దేవుడు ఉన్నాడు కదా, యేసు ప్రభువే తండ్రిని దేవుడా దేవా అని అంటూ ఉంటే ఈయన దేవుడు అంటారేంటి అని కొంతమంది అనుకుంటారు. ఇంతకుముందు నేను మీకు చూపించాను హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, తండ్రి అయిన దేవుడే కుమారుణ్ణి దేవా అంటున్నాడు. మరి మరేం చేద్దాం?
ఒక మనిషి ఇంకొక మనిషిని మనిషి అని పిలిస్తే ఈ పిలిచిన మనిషి మనిషి కాకుండా పోతాడా? నో. అలాగే ఒక వ్యక్తి, దేవునిలో ఉన్న ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని దేవా అని పిలిస్తే పిలిచిన వ్యక్తి దేవుడు కాకుండా పోతాడా? No. That doesn't stand for logic, right? కీర్తనలు నూట పదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు చదివితే తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలవటం మనం చూస్తాం. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి నేను మీకు చూపించినటువంటి అంశం. ఇతర లేఖన సిద్ధాంతాలు, త్రిత్వం నమ్మకపోతే వచ్చే సమస్య. ఇతర లేఖ లేఖన సిద్ధాంతాలపైన అన్నింటిపైన త్రిత్వం యొక్క ప్రభావం ఉంటుంది. ఉదాహరణకు ప్రత్యక్షత. పురాతన కాలము నుండి శాశ్వత కాలము ప్రత్యక్షమవుతూ వస్తున్నటువంటి యెహోవా దూతగా చెప్పబడినటువంటి, లేకపోతే ఆయన మాట్లా మాట్లాడగలిగే దేవుడని, నేను ఆ ఆది అన్నది పుట్టక ముందు నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పటం దేవునిలో బహుళత్వం లేకపోతే అది అసాధ్యం. అది అసాధ్యం. ఎందుకు అనంటే ఏ సృష్టి లేనప్పుడు ఎవరితో మాట్లాడతాడు? మాటలు సృష్టించిన తరువాత నేర్చుకోవాల్సి వస్తుంది. That's a logical contradiction for people who are monads. లేకపోతే ఏక ఏకేశ్వరవాదం పేరిట ఒకే వ్యక్తి ఉన్నాడు అని చెప్పేటటువంటి మతాలకు ఉన్నటువంటి సమస్య అది. But the king that you follow, he exists as a plural persons. That's the reason. అందుకనే ప్రవచనము లేకపోతే ప్రత్యక్షతకు ఈ సమ్ ఈ సమస్య లేదు. తాత్వికంగా ఆలోచిస్తే త్రియేక దేవుడు మాత్రమే లేఖనాలను సృష్టికి తెలియజేయగలుగుతాడు. ఎందుకు అనంటే ఆయనకు నేర్చుకున్న నేర్చుకోవాల్సిన అవసరత లేదు కాబట్టి, సృష్టించిన తరువాత మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. He is or he exists as God in three persons. God in three persons. సృష్టి.